నమస్తే ఫ్రెండ్స్ నేను మీ శ్రావణి హర్ష వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇవాళ మన కథ ఆసరా రచించిన వారు సర్వజిత్ గారు కథని చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కొత్తవారు చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రాత్రి ఒంటి గంట దాటుతోంది కాకినాడ వెళుతున్న గౌతమి ఎక్స్ప్రెస్ ఇరవై నిమిషాల క్రితమే కాజీపేట దాటింది బోగీలో డిమ్గా బ్లూ లైట్ వెలుగుతోంది అంతా నిద్రపోతున్నారు సంక్రాంతి వెళ్లిన రోజులు కావటంతో అంత చలిగానూ లేదు అలాగని వెచ్చగానూ లేదు ట్రైన్ ఎక్కిన తర్వాత ఓ గంటకి నిద్రకు ఉపక్రమించిన భానుమూర్తికి ఎంతసేపటికీ పట్టలేదు అయినా అలాగే బెర్త్ మీద పడుకొని అటు ఇటూ దూర్లుతూ నిద్రపోదామని చాలా ప్రయత్నించాడు ఇంటి దగ్గర అయితే ఈ మధ్య నిద్రమాత్రలు వేసుకుంటున్నాడు రైలు ప్రయాణం కనుక ఎందుకైనా మంచిదని నిద్రమాత్ర వేసుకోలేదు ఎంత ప్రయత్నించినా ఇక నిద్ర రాదని నిశ్చయించుకొని విండోకు ఎయిర్ పిల్లోను ఆంచుకొని కాస్త బైక్ జరిగి కూర్చున్నాడు మామూలుగా కూర్చోవడానికి మిడిల్ బెర్త్ అడ్డం ఉండటంతో తలకి తగులుతుంది కనుక పిల్లోను విండోకి ఆంచుకున్నాడు కళ్ళు మూసుకొని అలానే ఆలోచిస్తూ కూర్చున్నాడు తనకి ఎదురుగా లోయర్ బెర్త్ మీద పడుకున్న కనకరత్నం కూడా అలాగే నిద్రపట్టక అవస్థ పడుతోంది ట్రైన్ ఎక్కిన తరువాత ఓ గంటకి మా గన్నుగా ఒక నలభై నిమిషాల పాటు నిద్రపట్టినట్టు అనిపించినా అంతలోనే ఆమెకు మెలకు వచ్చేసింది అప్పట్నుంచి ఆమెకిక పట్టలేదు ఎయిరు బెర్త్ మీదున్న భానుమూర్తి కేసి చూసింది పైకి లేచి విండోకి జారిగిలబడి గుండెల మీద చేతులు వేసుకొని కళ్ళు మూసుకున్నాడు నిద్ర పట్టడం లేదా అడిగింది అతణ్ణి అతడు కళ్ళు తెరిచి ఆమె కేసి చూశాడు ఇంకా ఎంత దూరం అడిగింది ఆమె ఇంకో సిక్స్ సెవెన్ అవర్స్ జర్నీ చెప్పాడు భానుమూర్తి ఆమె కళ్ళు మూసుకుంది నిద్ర రావడం లేదు కానీ ఆలోచనలు మాత్రం వస్తున్నాయి ట్రైన్ ఎక్కకముందు ఎన్ని రకాల ఆలోచనలు ప్రశ్నలు సంతృప్తి అసంతృప్తులతో కూడిన సమాధానాలు తనను అస్థిమితం చేశాయో ఇప్పుడు అలానే అవే ప్రశ్నలు అవే ఆలోచనలు ఆమెను చుట్టుముట్టాయి అతడితో ఆమె ఇలా ప్రయాణమై రావడం మంచా చెడా అన్నది ఇప్పటికీ స్థిమితంగా ఆమె తేల్చుకోలేకపోతోంది ఆవేశపడిందా అని ప్రశ్నించుకుంటే కాదులే అని అంతరాత్మ సమాధానం చెప్తోంది ఏ ఇంట్లో మాత్రం సమస్యలు లేవు ఏ ఇంట్లో మాత్రం గొడవలు లేవు ఏ ఇంట్లో మాత్రం ఇబ్బందులు లేవు అంత మాత్రం చేత తాను తానిలా వచ్చేయడమేనా ట్రైన్ ఎక్కడానికి నిర్ణయించుకున్నప్పుడు ఎక్కుతున్నప్పుడు ఎక్కినప్పుడు ఆమెను వెంటాడుతున్న ప్రశ్నలు పదే పదే కళ్ళ ముందు కదలాడుతున్న ప్రశ్నలు ఇప్పుడు ఆమెను అస్తిమితం చేస్తున్నాయి గుండెల్లో పెట్టుకుని ప్రేమించిన ప్రేమలు అభిమానాలు ఆత్మీయతలు ఏమైపోయాయి ఉద్యోగాలు రాగానే పెళ్లిళ్ళు కాగానే అవన్నీ మారిపోతాయా మరుగున పడిపోతాయా అయినా ఏ ఆర్థిక వెసులుబాటు లేకుండా కొడుకుల పంచన చేరడం అంత దురదృష్టం జన్మలో బహుశా ఏదీ లేదనుకుంటాను ఆస్తులు ఇచ్చిన వాళ్ళని మాత్రం ఈ కాలం పిల్లలు సరిగ్గా చూస్తున్నారా ఎప్పుడు చస్తారా ఎప్పుడు ఆస్తి తమ చేతికొస్తుందా అని ఎదురు చూసే పిదపకాలం వచ్చింది మనసులోనే తిట్టుకుంది కనకరత్నం తల తిప్పి పక్క బెర్తుకేసి చూసింది భానుమూర్తి అలానే పడుకునున్నాడు గుండెల మీద పెట్టుకున్న చేతి వేళ్ళు దేనికో తాళం వేస్తున్నట్టు కదురుతున్నాయి అతడు నిద్రపోవడం లేదన్న దానికి అదే సంకేతం నిద్రపోవడం లేదు అనుకుందామె తను అతడి మాదిరిగానే పైకి జారిగలబడి కూర్చోవాలనుకుంది కానీ లేవలేదు అది బద్ధకం కాదు ఒక రకమైన అస్తిమితం అతడు ఆలోచిస్తున్నాడు కానీ ఆ ప్రవాహంలో అతడు పెద్దగా సతమతం కావడం లేదు పలకరింపులకు కూడా నోచుకొని ఆ ఇంట్లో తను ఉండలేకపోయాడు జీవితంలో అన్ని పద్ధతిగా నిర్వహించిన భానుమూర్తి గృహస్థాశ్రమ ధర్మాన్ని అనుకున్నట్లుగానే నిర్వర్తించి వార్ధక్యంలో అడుగుపెట్టిన తర్వాత ఎలా జీవించాలనుకున్నాడో అలా జీవించలేకపోతున్నప్పుడు అవసరానికి తగ్గట్టుగా కొన్ని సర్దుబాట్లను కూడా అలవాటు చేసుకున్నాడు అయినా అయిన వాళ్లకే తను ఒక గుదిబండగా తయారయ్యాడని తెలిసాక ఆ బాధ భరించలేకపోయాడు సావిత్రి తన జీవిత భాగస్వామి తన దారి తాను చూసుకొని తనను ఒంటరిగా వదిలేసి పైకెళ్ళిపోయింది అది చాలా సునాయాసంగా ఒక్క గంట కూడా ఆస్పత్రిలో లేకుండా ఎవ్వరి చేత ఏ చాకిరి చేయించుకోకుండా దానికి కార్డియాకారెస్ట్ అని పేరు పెట్టారు డాక్టర్లు పేరు ఏదైతేనేం జబ్బు ఏదైతేనేం తన భార్య సావిత్రి హాయిగా కాలధర్మం చేసింది తనను ఒంటరి వాడిని చేసి ఏ వయసులో అయితే భర్తకు భార్య భార్యకు భర్త అవసరమో ఆ వయసులోనే తనకు భార్య లేకుండా పోయింది పట్టుమని భార్యకు తూళ్ళమెత్తు బంగారంతో ఏనగా చేయించలేదు భానుమూర్తి ఒక్కగానొక్క కొడుకు భవిష్యత్తు కోసం అతడు కోరుకున్న చదువు కోసం మధ్యతరగతి జీవితంలో మందహాసం నింపుకుంటూ డొనేషన్లు కట్టి చదివించాడు భానుమూర్తి కొడుకు అరవింద్ చదువులో ఎప్పుడూ ఫస్ట్ కానే కాదు ఎలాగో బీటెక్ కనిపించుకున్నాడు ఇప్పుడు హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగి నలభై వేల రూపాయల జీతంతో దర్జాగానే ఉన్నాడు కొడుకు ముచ్చట పడ్డాడని కట్నాలు కానుకలేమీ పట్టించుకోకుండా అతడు కోరిన అమ్మాయి హైమావతితోనే పెళ్లి చేశాడు కానీ తనకంటూ ఒక గూడు ఏర్పాటు చేసుకోలేకపోయాడు భానుమూర్తి నిజాయితీగా పాఠాలు చెప్పడమే తప్ప ఆ సంపాదన ఈ సంపాదన అంటూ ఏమీ వెనకేసుకోలేకపోయాడు అతడు నిఖార్సైన పెన్షన్ జీవి ఆరేళ్ల కిందట భార్య సావిత్రి తనను ఒంటరిని చేసి వెళ్ళిపోవటంతో కొన్నాళ్ళు చెయ్యి కాల్చుకున్నాడు ఎన్నాళ్ళు ఇలా అవస్థపడతావు హాయిగా కొడుకు దగ్గరకు వెళ్ళిపోరాదు అన్నాడు కొందరు ఎరా నాన్న అవస్థపడుతున్నాడు నీ దగ్గర ఉంచుకోరాదు అని అరవింద్ని అడిగిన వాళ్ళు ఉన్నారు రమ్మంటూనే ఉన్నాను ఆయన రానంటున్నాడు అని అరవింద్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి కానీ అతడు తమతో రమ్మని తండ్రిని అడిగింది లేదు రానని భానుమూర్తి అన్నదీ లేదు వాళ్ల దగ్గర వీళ్ల దగ్గర కొడుకు చెప్పిన మాటలు విని భానుమూర్తి నవ్వుకున్నాడు అలా ఓ పది నెలలు గడిచాక ఓ రోజు కొడుకు కోడలు వచ్చారు ఇక్కడేం అవస్థపడతావు నాన్న మా దగ్గరికి అన్నాడు అరవింద్ అప్పుడు కోడలు ముఖం కేసి చూశాడు భానుమూర్తి ఆమె అభావంగా ఎటో చూస్తుంది ఆమె ఏమంటుందోనని కొద్ది క్షణాలు ఎదురు చూశాడు భానుమూర్తి ఆమె ఏమీ మాట్లాడలేదు అసలు ఆ ప్రస్తావన సందర్భం తనకి సంబంధం లేదు అన్నట్టు పేపర్ చూస్తూ కూర్చుందామె చూద్దాంలే అన్నాడు భానుమూర్తి అలా కాదు నాన్న నిన్ను తీసుకెళ్దామనే వచ్చాం ఇక్కడేమన్నా సర్దుబాట్లుంటే చేసేయి ఎల్లుండి రాత్రికి టికెట్ బుక్ చేసేస్తాను అన్నాడు అరవింద్ అప్పుడు హైమావతి మాట్లాడలేదు ఆ రోజు అరవింద్ తన తండ్రి స్నేహితులకి ఇరుగు పొరుగు వారికి చెప్పాడు నాన్నని తమతో తీసుకెళ్దామంటే రావడం లేదు మీరైనా చెప్పండి అని అదేమిటి భానుమూర్తి కొడుకు అంతగా రమ్మంటే వెళ్ళనంటున్నావట ఇక్కడ ఉందని ఓ ఇల్లు కొనుక్కోలేకపోయావు పొలాలు గట్రా ఉన్నాయా అంటే అవీ లేవు హాయిగా కొడుకు దగ్గరకెళ్ళి ఉండక ఏమిటి నీ చాదస్తం అన్నారు వాళ్ళు వీళ్ళు కొడుకు అంతగా చెబుతుంటే తను చేయడం ఏమిటి నలుగురు చెప్పినట్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండక అనుకున్నాడు భానుమూర్తి వెళ్ళకూడదు అనుకోవడానికి అతడికి కారణాలేం కనిపించలేదు సరే అన్నాడు మూడోనాడు ఇల్లు ఖాళీ చేసి పనికిరాని సామాను కావాలనుకున్న వాళ్ళకిచ్చేసి పరిమితమైన సామాను ట్రాన్స్పోర్ట్లో వేసి కొడుకుతో బయలుదేరాడు భానుమూర్తి నాన్న మన అపార్ట్మెంట్కి పర్లాంగు దూరంలో రెండు పార్కులున్నాయి సరదాగా పూట వాకింగ్కి వెళ్ళు సాయంత్రం కూడా వెళ్ళి కూర్చో నీకు కాలక్షేపం అవుతుంది హైమ కూడా ఉద్యోగం చేస్తుంది కదా ఇంట్లో లోన్లీగా ఫీల్ అవుతావు హైదరాబాదు వెళ్ళిన రెండో రోజు కొడుకు అరవింద్ చెప్పాడు భానుమూర్తితో కోడలు కూడా ఉద్యోగం చేస్తోందని అప్పటిదాకా అతడికి తెలియదు ఆ విషయం తనకెందుకు చెప్పలేదని అతడేమీ పట్టలేదు పోనీలే వేణీళ్లకు చెన్నీళ్లు తోడు అన్నట్టు మంచిదే అనుకున్నాడు ఓ నెల రోజులు గడిచాయి ఉదయం సాయంత్రం పార్కుకు వెళుతున్నాడు భానుమూర్తి అక్కడ తనలాంటి వారితో పరిచయాలు పెరిగాయి కానీ ఇంట్లోనే అతనికి ఏదో తేడా కనిపించసాగింది ఈ నెల రోజుల్లో కోడలు హైమ తనతో మాట్లాడిన క్షణాలు ఏమీ అతడికి గుర్తులేవు టైముకు కాఫీ టిఫిన్లు టీపాయ మీద పెట్టి వెళ్ళిపోతుంది ఎప్పుడూ ఆమె గదిలోనే కూర్చుంటుంది మాట మంతి లేదు పిల్లల్ని తన దగ్గరే కూర్చోబెట్టుకుంటుంది వాళ్ళు తాత అంటూ భానుమూర్తి దగ్గరగా చనువుగా వచ్చిన క్షణాలు లేవు క్రమేణా కొడుకు కూడా మాట మంతి తగ్గించేశాడు మాడిపోయిన కూరలు ఉడికి ఉడకని బిరుసు అన్నం తప్ప హితవుగా పచ్చడి వగైరా ఏనాడు కనిపించేవి కావు కొడుకు కోడలు పళ్ళు కొనుక్కొస్తుంటారు కానీ ఏనాడు తనకి ఓ పండు పెట్టిన పాపాను పోలేదు అలాగని భానుమూర్తి వాళ్ల మీద పడి తినడం లేదు తనకొస్తున్న పెన్షన్లో పదివేలు తీసి కొడుక్కిస్తున్నాడు మొదటిసారి ఇచ్చినప్పుడు అబ్బే వద్దు నాన్న ఉంచుకో అన్నాడు కానీ భానుమూర్తి బలవంతం మీద చేతిలో పెడితే ఆనందంగా తీసుకున్నాడు అరవింద్ తర్వాత నుంచి అడిగి మరీ తీసుకోవడం మొదలుపెట్టాడు ఓ రోజు ఇస్త్రీ కోసం ఉతికిన బట్టలు తీసుకెళ్లడానికి వచ్చాడు వాచ్మెన్ మనం అంటే వెళ్ళే వాళ్ళం ఐరన్ చేయించుకోక తప్పదు మరి ఇంట్లో ఉండే వాళ్ళ బట్టలకి ఐరన్ చేయించాలా భర్తను అడిగింది హైమావతి ఆ మాటలు తనను ఉద్దేశించే అని భానుమూర్తికి బాగానే అర్థమైంది అరవింద్ విసుగ్గా ముఖం పెట్టాడు నా బట్టలు ఐరన్ చేయించరొద్దులేమ్మా అని భానుమూర్తి చెబుదామనుకుంటూ ఉండగా హైమావతే అన్నది పోనీలండి మరో నాలుగు బట్టలు ఐరన్ చేయిస్తే మించిపోయిందేమీ లేదు అని ఆ సమయంలో మౌనంగా ఉండడమే మంచిదని ఇంకేమీ మాట్లాడలేదు భానుమూర్తి ఆరు నెలలు గడిచేసరికి భానుమూర్తికి అర్థమైంది ఆ ఇంట్లో తన పరిస్థితి ఏమిటో ఇక్కడికొచ్చి తప్పు చేశానా అని మొదటిసారి తన్ను తాను ప్రశ్నించుకున్నాడు కోడలు మాట్లాడదు మనవలు తన దగ్గరకు రారు కొడుకు ముభావంగా ఉంటాడు తను దగ్గినా తుమ్మినా రోడ్లంట తిరుగుతుంటావు అలర్జీలు వస్తాయి అంటూ విసుక్కుంటాడు ఇంట్లో ఉన్నంతసేపు దాదాపుగా అతడు మనోర్రతం పాటిస్తున్నట్టుగా నోరు మెదపకుండానే కూర్చుంటాడు ఉదయం అంతా హడావిడి పిల్లలు స్కూళ్ళకు వెళ్ళడం పెద్దవాళ్ళిద్దరూ ఆఫీసులకు వెళ్ళడం రాత్రి వాళ్ళ గదుల్లో కూర్చోవడం పిల్లలు టీవీ దగ్గర కూర్చోవడం తనతో సరదాగా కబుర్లు లేరు రాను రాను ఆత్మీయ పలకరింపే కరువైపోయింది తన ఊళ్ళో తనకి ఎంతగా కాలక్షేపం అయ్యేది తన సమస్య తప్ప ఎవరో ఒకరు వచ్చి పలకరించడం ఏవేవో కబుర్లు చెప్పుకోవడం రోజులు ఎంత హాయిగా గడిచిపోతుండేవి ఇక్కడ అందుకు భిన్నంగా ఉంది జీవితం ఎవరో వచ్చి తనను పలకరించక్కర్లేదు ఇంట్లో వాళ్ళు ఆప్యాయంగా మాట్లాడితే చాలు ఈ వయసులో కావలసింది కేవలం ఆదరణ ఆప్యాయతతో కూడిన పలకరింపు అవే కొండంత ఓదార్పు తన జీవితానికి రాను రాను జీవితం భరించరానిదిగా తయారైంది భానుమూర్తికి తిరిగి తన ఊరెళ్ళిపోదామా అనుకున్నాడు అయినా తనకంటూ ఏముంది అక్కడ తిరిగి అక్కడికి వెళ్ళడం అంటే ఒక రకంగా అవమానమే కొడుకు తన్ని తరిమేశాడనో సర్దుకోలేక వచ్చేశాడను నలుగురు నాలుగు మాటలు అంటారు అనుకుంటారు కానీ తను ఇక ఇక్కడ ఉండలేడు మరేం చెయ్యాలి అని సతమతమవుతున్న సమయంలో కనకరత్నం పరిచయమైంది ఏడాదిన్నర పైగా కొడుకు కోడలు దగ్గర ఉంటున్న కనకరత్నం కూడా లాగానే జీవితంలో విసిగిపోయింది రాత్రి నిద్రకి మంచం మీద ఒరిగినప్పుడు మౌనంగా రోధించకుండా లేని క్షణాలు లేవు రూపాయి ఆదాయం లేని ఆమె జీవితం పూర్తిగా కొడుకు మీదనే ఆధారపడింది ప్రైవేట్ ఉద్యోగం వెలగబెట్టిన భర్త శక్తికి మించిన ఆర్భాటాలకు పోయి రూపాయి కూడా కూడబెట్టలేదు రేపు అనే భవిష్యత్తు గురించి ఏనాడూ ఆలోచించలేదు పెద్ద కొడుకుని ఎంకామ్ చదివించాడు అతడికి హైదరాబాదులోని ఒక కంపెనీలో అకౌంటెంట్ ఉద్యోగం ఉద్యోగస్తురాలైన అమ్మాయితో పెళ్లి చేశాడు రెండో కొడుకు ఇంజనీరింగ్ చదివాడు బెంగళూరులో ఉద్యోగం చేరిన ఆరు నెలలకే అక్కడే వేరే కులం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు మీ పేరెంట్స్ బాధరబంది మనకొద్దు అని అతడి భార్య కండిషన్ పెట్టడంతో ఇక మీకు నాకు సంబంధం లేదని తల్లిదండ్రులతో తెగతింపులు చేసుకున్నాడు పోని వేరే కులం అయితేనేం సర్దుకుందాం అనుకుంది కనకరత్నం కానీ భర్త ససేమేరా అన్నాడు నాకు ఒక్కడే కొడుకు అనుకుంటాను అని కరాకండిగా చెప్పేశాడు మరో ఏడాదికి ఉన్నట్టుండి భర్త జబ్బు పడ్డాడు లివర్ దెబ్బతింది వ్యాధి ముదిరిపోయింది అన్నారు డాక్టర్లు వైద్యానికి దాదాపు లక్షన్నర ఖర్చు అయింది కానీ ఫలితం దక్కలేదు కనకరత్నానికి ఏమీ మిగల్చకుండా ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు అప్పటి నుంచి ఆమె పెద్ద కొడుకు దగ్గరే ఉంటోంది అక్కడికి వెళ్ళిన పదిహేను రోజులకే తన స్థానం ఏమిటో ఆమెకు అర్థమైపోయింది పని సరిగ్గా చేయడం లేదని నాగాలు ఎక్కువ పెట్టేస్తుందని పైగా చేతివాటం కూడా ఉందని పని మనిషిని మాన్పించేసింది కోడలు వేరే పని మనిషిని అన్నాడు భర్త ఆ ముగ్గురు మనుషుల కోసం పని మనిషి ఎందుకు దండగా అని దీర్ఘం తీస్తూ అత్తగారికి చూసింది ఆ చూపు ఆ దీర్ఘం కనకరత్నానికి బాగానే అర్థమయ్యాయి అలా తల్లిగా కొడుకింటికి వచ్చిన నెల రోజులకే ఆ ఇంట పని మనిషిగా మారిపోయింది నిజానికి ఇంటి పని చేయడం ఆమెకు ఏమంత కష్టం కాదు చిన్నతనంగానూ అనిపించదు అయితే తన చేత లాఘవంగా చేయించుకుంటున్న కూరల ధోరణే ఆమెకు రాను రాను బాధగా అనిపించసాగింది రోజులు గడుస్తున్న కొద్దీ ఇంట్లో ఎదురవుతున్న అనుభవాలు ఆమె గుండెల్లో మంటలు రేపుతున్నాయి కొడుకు కోడలు పిల్లలు బయటకెళతారు ఎక్కడికి వెళతారో ఎప్పుడొస్తారో కూడా చెప్పరు వాళ్ళకి వంట చెయ్యాలో అక్కర్లేదో చెప్పరు బయట ఏదో తిని వస్తారని వంట చేయకపోతే అదో తంట చేస్తే మర్నాడు తనే ఆ చెద్దన్నం తినాలి ఒక్కోసారి తనకు కూర కూడా ఉండదు ఏ ఆవకాయ ముక్కో వేసుకొని కడుపు నింపుకుంటుంది ఇలాంటివే ఎన్నో అవస్థలు భర్త తరపున ఏ పెన్షన్ లేదు ఏ ఆదాయమూ లేదు నిరాధారంగా వచ్చి కొడుకు మీదనే ఆధారపడి బతకాల్సిన జీవితం ఆఖరికి గుడికెళ్ళి దేవుడి పళ్ళెంలో రూపాయి వేద్దామన్నా తన దగ్గర పైసలు లేవు అమ్మా ఈ ఇరవై రూపాయలు ఉంచుకో అని కొడుకు ఏనాడూ ఇవ్వలేదు అంతటి దయనీయమైన జీవితం అయిపోయింది తనకంటూ కనీసం ఓ గూడున్న నాలుగు వంటలు చేసుకుని రూపాయి డబ్బులు సంపాదించుకుని హాయిగా బ్రతికేది అలాంటి ఏది లేకుండా కొడుకు కోడలు దగ్గరకొచ్చి తప్పు చేశాను చాలా తప్పు చేశాను అని ఓ ఆరు నెలలు గడిచాక తొరిసారిగా మౌనంగా రోధించింది ఆమె ఈ బ్రతుకు బతికే కంటే భగవంతుడు తన్ని తీసుకుపోయినా బావుండును అనుకుంది చాలాసార్లు అలా పది నెలలు గడిచాయి ఆ రోజు సాయంత్రం గుడిలో మూలగా గన్నేరు చెట్టు కింద కూర్చున్న కనకరత్నం తన దుస్థితిని తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే ఆమెను చూశాడు భానుమూర్తి ఆ రోజు భార్య సావిత్రి రోజు ఆఫీసుకు సెలవు పెట్టడం కుదరదు అని పురేహితుణ్ణి పిలిచి స్వయంపాకం ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కొడుకు పద్ధతి ప్రకారం ఆమె తిది జరిపించాలన్నది భానుమూర్తి కోరిక కొడుకు అలా చేసేసరికి మనస్తాపం చెంది గుడికొచ్చి కూర్చున్నాడు మామూలు రోజులు కావటంతో శివాలయంలో జనం లేరు మండపంలో కూర్చున్న భానుమూర్తి యథాలాపంగా చుట్టూ చూశాడు గన్నేరు చెట్టు కింద తనలో తానే కుమిలిపోతున్న కనకరత్నం కనిపించింది ఆమె కళ్ళు తుడుచుకోవడం చూసి తనలాగా కొడుకు దగ్గర ఉంటోందేమో బాధలు పడుతోందేమో అనుకున్నాడు పావుగంట గడిచాక నెమ్మదిగా ఆమె దగ్గరకెళ్లాడు అతణ్ణి చూసి ఆమె పమిటతో కళ్ళు ముఖం తుడుచుకుంది మీరు నుంచి ఎందుకో దుఃఖిస్తున్నారు లోగొంతుకతో అడిగాడు భానుమూర్తి చురుక్కున అతడికేసి చూసిందామె ఇక్కడ పిల్లల దగ్గర ఉంటున్నారా మరో ప్రశ్న వేశాడు అప్రయత్నంగా తలువుపిందామె కొడుకు దగ్గర కూతురు దగ్గర కొడుకు కొందరు కోడలు సరిగ్గా చూడరు కొడుకులు మాట్లాడరు ఏటో చూస్తూ స్వాగతంలా అన్నాడు భానుమూర్తి ఆమె అభావంగా తలూపింది ఏ దిక్కు లేకుండా పిల్లల దగ్గరికి రావడం అంత బుద్ధి లేని పని మరొకటి లేదండి అందామె తరువాత వాళ్ళిద్దరూ ఇరవై నిమిషాల సేపు మాట్లాడుకున్నారు ఒకళ్ళ సమస్యలు మరొకళ్ళు చెప్పుకున్నారు ఇలా నికృష్టంగా బ్రతికే కంటే చావడం మేలు అందామె బాధగా కళ్ళొత్తుకుంటూ తప్పు అలా ఆలోచించకండి భగవంతుడు ఎంత జీవితం ఇచ్చాడో అంతా అనుభవించాలి ఇవన్నీ అనుభవించడమే కదా జీవితం అంటే అన్నాడు భానుమూర్తి మీకు పెన్షన్ వస్తుంది మీ కాళ్ళ మీద మీరు నిలబడగలరు కానీ నేను తొందరపడి ఏ నిర్ణయమూ తీసుకోకండి ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది అని లేచాడు భానుమూర్తి అప్పటికి బాగా చీకటి పడింది అప్పటి నుంచి ఆ ఇద్దరూ అలా గుడిలో రెండు రోజులకు ఒకసారైనా కలుసుకొని మాట్లాడుకుంటున్నారు అతడితో మాట్లాడుతుంటే భవిష్యత్తు మీద ఆమెకు ఏదో ఆశ చిగురించడం మొదలుపెట్టింది ఏదో ఒక పరిష్కారం లభిస్తుందేమోనన్న ఆశ మెదిలింది అలా భానుమూర్తి చెప్పిన పరిష్కారం దిశగానే అతడు ఆమె ట్రైన్లో బయలుదేరారు భోగి అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది పట్టాలపై వెళుతున్న రైలు చేస్తున్న చప్పుడు తప్ప మరే ధ్వని వినిపించడం లేదు దాదాపు అందరూ గాఢ నిద్రలో ఉన్నారు భానుమూర్తి అలాగే విండోకి జారుగిలబడి కూర్చున్నాడు గుండెల మీద వేళ్లతో తాళం వేస్తూ మరోసారి అతడి కేసు చూసి తాను పైకి జరిగి విండోకి ఆనుకుని పడుకున్నది కనకరత్నం నిద్ర పూర్తిగా తేలిపోయింది బలవంతంగా కనులు మూసుకున్న గన్నుగా అయినా నిద్ర రావడం లేదు తాను ఇలా రావడం తప్పు చేయడం లేదు కదా పదే పదే ఈ ప్రశ్న బుర్రలో గింగర్లాడుతోంది ఆమెకు సరిగ్గా నాలుగు రోజుల క్రిందట అదే గుడిలో అదే మండపంలో వాళ్ళిద్దరూ కూర్చున్నప్పుడు భానుమూర్తి అడిగిన ప్రశ్న ఆమెకు పదే పదే గుర్తుకొస్తుంది ఈ హౌస్ అరెస్ట్ నుంచి నేను విముక్తం కావాలనుకుంటున్నానమ్మా మీరు విముక్తి కోరుకుంటే నాతో రావచ్చు వస్తారా అడిగాడు విస్మయంగా చూసింది అతడికేసి అవును అనుకుంటున్నాను సరిగ్గా మనలాంటి పరిస్థితుల్లోనే ఉన్న మా ఫ్రెండు చలపతిరావు ఒక అద్భుతమైన ఆలోచన చేశాడు వాడికి ముగ్గురు ఆడపిల్లలు బాగానే కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేశాడు ఆఖరి కూతురు పెళ్లికి ముందు వాడి భార్య గుండిపోటుతో చచ్చిపోయింది ముగ్గురు ఆడపిల్లలకి తన ఆస్తి పంచిచ్చేశాడు ఫలితంగా వాడి బతికేమైందో తెలుసా అమ్మా వాడు నెలకు ఒకరి దగ్గర ఉండాలట ముప్పయో తేదీ వచ్చిందంటే వాడున్న చోటు ఖాళీ చేసి మరో కూతురు దగ్గరకు వెళ్ళిపోవాలట నాది ఫుట్బాల్ జీవితం అయిపోయిందిరా అని వాపోయాడు చివరికి తన ఇంటికి వచ్చేసి తనలాంటి వాళ్ల కోసం ఓ సంస్థ ఏర్పాటు చేశాడు అది వృద్ధాశ్రమం కాదు అక్కడ మనలాంటి వాళ్ళు తలదాచుకోవచ్చు అందరూ కలిసి ఆ ఇంటి పనులు చేసుకుంటాం వండుకుంటాం హాయిగా మన హాబీలతో బతుకుతాం నెలాఖరకు మొత్తం ఖర్చు అందరం షేర్ చేసుకుంటాం నన్ను వచ్చేయమన్నాడు వెళుతున్నాను మీరు వస్తారా ఒక అన్నగా మీ ఖర్చు నేను భరిస్తాను ఎవరి దయా మీద మనం బ్రతకనవసరం లేదు ఇదో రకమైన సహజీవనం మా వాడి సంస్థ పేరు ఆసరా ఒకరికొకరు ఆసరాగా బతకటమే దాని ఉద్దేశం పర్వాలేదు సంకోచించకండి రండి గుక్క తిప్పుకోకుండా వివరించాడు భానుమూర్తి ఆమె అవునని అనలేదు కాదని అనలేదు ఆలోచనలతో రెండు రోజులు తనలో తానే మదడుపడింది అతడు తనను గౌరవప్రతంగానే చూస్తున్నాడు చివరికి వెళ్లాలని నిశ్చయించుకుంది కనకరత్నం కొడుకుతో మాత్రం అబద్ధం చెప్పింది మన ఊరు వెళ్ళిపోతాన్రా అక్కడ ఏముందని వెళతావు కాదులే వెళతాలే అందామె అక్కడేం బతుకుతుంది మళ్ళీ రెండు రోజులకి తిరిగి ఇక్కడికే రాక తప్పదు కదా అనుకున్నాడు కొనుకు అలా భానుమూర్తితో ఆసరా దిశగా రైలెక్కింది కనకరత్నం తాను తప్పు చేయడం లేదు కదా లేదు లేదు స్వయంగా పిల్లలే తల్లిదండ్రుల్ని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో చేరుస్తున్నప్పుడు తన దారి తాను వెతుక్కోవడంలో తప్పే ఉంది గనక తనలో తానే ప్రశ్నించుకుంది భానుమూర్తితో కేవలం ఓ ఇరవై రోజుల పరిచయం అంతే ఏదో ఆవేశంలో వచ్చేసింది తొందరపడ్డానా అనే చిన్న అనుమానం ఆమె అంతరాంతరాల్లో తొలిచేస్తోంది ఉదయం ఎనిమిదింటికి కాకినాడలో ఆగింది రైలు ఇద్దరూ రైలు దిగి ఆటోలో బయలుదేరారు నలభై నిమిషాలు ప్రయాణించాక ఆటో ఓ ఇంటి ముందాగింది పాతకాలపు ఇల్లు రెండు గదుల హాలు కిచెను ఇంటికి ఉత్తరాన కొత్తగా వేసినట్టు ప్లాస్టిక్ రేకుల షెడ్డు ఆటో ఆగగానే ఓ బక్క పలచటి వ్యక్తి హడావిడిగా బయటకొచ్చాడు అతడే చలపతిరావు భానుమూర్తికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు వినయంగా కనకరత్నానికి నమస్కరించాడు అప్పుడు చూసిందామె ఇంటి ముందు బోర్డు ఆసరా అని అమ్మా ఇది నీ పుట్టిందనుకో అనుకో వీడి నీకు పెద్దన్నైతే నేను చిన్నన్నని ఇక్కడ ఏ చీకు చింతా లేకుండా ఉండొచ్చమ్మా అన్నాడు చలపతిరావు వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తూ అతడి మాటల్లో ఆత్మీయత ఏదో తెలియని స్వాంతన ఆసరా అని మనసులో అనుకుంటూ లోపలికి నడిచిందామె ఇదండి రోజు కథ ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తారండి అంతవరకు సెలవు